పేదవాడ కోసమే మనం అదే మీకు ఇల్లు లేదు ఇల్లు కట్టేయమంటాం మీకు ఇప్పుడు ఇల్లు కూడా ఒకటి శాంక్షన్ చేస్తున్నారు కట్టిస్తారు ఆమె సార్ ఆయన పేరు మీద వచ్చింది ఇప్పుడు ఇది తీసుకోండమ్మా మీరు సార్ సిఆర్డిఏ మీరు కలిసి ఏరియాలో ఉండే వాళ్ళకి సార్ ఇల్లు ఇలాంటి వాళ్ళకి కొంతమంది కట్టుకోలేదు కట్టము ఓకే సార్ కట్టుకోలేదు డీటెయిల్స్ పెట్టబయింది సార్ సో దిస్ ఈస్ బేసికల్ బెనిఫిషియల్ లైక్ కన్స్ట్రక్షన్ సార్ బట్ మీరు అన్నట్టు ఇంకా వాళ్ళు వాళ్ళు కట్టలేకపోతే మనం పాలసీ ద్వారా ఇంకెవరి ద్వారా అటాచ్ చేయాలి సార్ వాట్ విత్ ది అమౌంట్ వేర్ ది వన్ పాయింట్ ఎయిట్ వన్ పాయింట్ ఎయిట్ పాయింట్ చెప్తాను కట్టి మీకు ఎట్లా చేస్తాను అన్నట్టు చేపిస్తాను కాదు కొంటే ముఖ్యంగా ఇప్పుడు ముగ్గురికి బెనిఫిట్ వస్తుంది ఇంట్లో నీకు రాబోయే రోజుల్లో నాలుగు వేలు వస్తుంది ఆవిడకి ఐదు వేలు వస్తుంది మీకు ఒక నాలుగు వేలు వస్తుంది నాలుగు నాలుగు ఎనిమిది ప్లస్ ఐదు పదమూడు వేలు వస్తుంది పదమూడు వేలు వచ్చినప్పుడు మీరు కొద్దిగా సంపాదించుకుంటున్నారు వీళ్ళిద్దరిని చదివించుకొని వాళ్ళకి చదువుకోవాలని ఏం చేయాలి అవన్నీ చేస్తా ఉంటాం గవర్నమెంట్ కూడా కానీ పది రూపాయలు సంపాదించుకునే మార్గం ఎందుకు ఆలోచించకూడదు మీరు మీ కష్టార్జితంతో మీరు వదులుతున్నారు ఒక్కసారి పిల్లల్ని బాగా చదివించారనుకో మీ జీవితం మార్గం ఇంకా డబ్బులు సంపాదించే మార్గం ఏంటి నేను అన్ని ఆలోచిస్తున్నా పేదరికం లేని సమాజం అంటే ప్రతి ఒక్కరికి కూడా కనీస ఆదాయం సంపాదించే మార్గం మీకు చూపించాలనేది నా ఆలోచన లేకపోతే మీ జీవితంలో ఇదే మారికి పుడతారు ఇదే మధ్య పోతారు ఈ పిల్లలు కూడా ఇప్పుడు చదువుకుంటున్నారు కనీసం ఏదైనా త్వరగా మంచి పని చేశాం అది శుభ సూచకం ఈ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది లేదా మీరు ఆలోచిస్తున్నారా ఏం ఆలోచిస్తున్నా బాగా చేయాలని ఆలోచిస్తున్నాం ప్రతిరోజు చదువుకుండా బాగా క్లాసులో మంచి ర్యాంక్ వస్తుందా ఎంత వస్తా మూడు మూడు వందల పది వచ్చాయి ఫైవ్ హండ్రెడ్కి నీకంటే ఇంకా అంటే పది బాగా వచ్చారు వాళ్ళకంటే నువ్వైంది ముందు నువ్వు సెవెంత్ క్లాస్ లో కామన్ ఎగ్జామ్ అయింది కదా అయిందా అప్పుడు ఎంత వచ్చాయి మార్క్ ఎయిట్ ఎయిటీన్ టెన్కి వచ్చేది నీకంటే ఎక్కువ ఎవరు ఇద్దరికి వచ్చింది వాళ్ళకంటే ఎక్కువ నీ కిందికి రా అమ్మ కష్టపడతా ఉంది కదా నీ కోసమే కదా కూలి పని చేసి చదివిస్తా కదా నువ్వు కూడా పట్టుదలకి చదవాలి కదా ఓకే చదువుకొని బాగా బయట వస్తారు నేను అన్ని ఆలోచిస్తాను ఆలోచించి మిమ్మల్ని ఎట్లా ఆర్థికంగా పైకి తేవాలి గవర్నమెంట్ ఇచ్చే సహాయం ఇస్తూనే మీరు పది రూపాయలు అదనంగా సంపాదించుకొని ఖర్చు తగ్గించుకొని భవిష్యత్తుకు కూడా ఒక భరోసా ఉండేట్టుగా ఆలోచించేద్దాం ఇమీడియట్గా చేస్తాను నేను చెప్పినా కాదు లేకపోతున్నాను